Hi friends, welcome to Mister Sravan edits. మనం ఫస్ట్ బ్యాక్గ్రౌండ్ తీసుకొని దాన్ని ఎఫెక్ట్లోకి వెళ్ళి బ్లర్ ఆప్షన్లోకి వెళ్ళి కొంచెం బ్లర్ చేసుకొని లాక్ వేసుకొని మళ్ళీ మనం గ్యాలరీ ఓపెన్ చేసి గ్యాలరీ ఓపెన్ చేసి మనకు కావాల్సిన ఒక చైర్ తీసుకొని దాన్ని రొటేట్ చేసుకొని మనకు కావాల్సినంత దాని సైజ్ తగ్గించుకొని పెట్టుకోవాలి. మళ్ళీ అదే చైర్ కావాలంటే కింద లేయర్ సింబల్ నొక్కి త్రీ డాట్స్ నొక్కి డూప్లికేట్ తీసుకోవాలి. డూప్లికేట్ దాని సైడ్ పెట్టుకోవాలి. మనకు కావాలి ఎటు కావాలో అటు పెట్టుకోవాలి. మళ్ళీ దాన్ని లాక్ వేసుకొని ప్లస్ సింబల్ నొక్కి గ్యాలరీకి ఓపెన్ చేసి మనకు కావాల్సిన ఫోటో తీసుకొని దాన్ని రొటేట్ చేసుకొని సైజు అగ్రిమెంట్ చేసుకొని కొంచెం మనకి ఎలా కంఫర్టబుల్ ఉంటే అట్లా పెట్టుకోవాలి. మళ్ళీ గ్యాలరీ ఓపెన్ చేసి నా ఫోటో అనేది ఒకటి ఓపెన్ చేస్తున్నా, నా ఫోటో పెట్టుకుంటున్నా. దాన్ని రొటేట్ చేసి సైజు సైజు తగ్గించుకుంటున్నా. మనకు కావాల్సినంత సైజు పెట్టుకొని సైజు అడ్జస్ట్మెంట్ చేసుకొని నాకు ఇట్లా నచ్చింది ఇట్లా ఉంచుకున్న దాన్ని లేయర్లోకి వెళ్ళి లాక్ ఓపెన్ చేసి మళ్ళీ గ్యాలరీ పోయి గ్యాలరీకి పోయి మళ్ళీ మనకి పైన తోరణం లాంటిది ఒక మామిడి తోరణం తీసుకొని దానిపైన కార్నర్లో పెట్టుకొని మళ్ళీ అదే లేయర్ కావాలని త్రీ డాట్ నొక్కి డూప్లికేట్ పోండి. అదే లేయర్ డూప్లికేట్ పోయి అలా వస్తుంది. దాన్ని మళ్ళీ సైడ్ అనుకుని మనకు కావాల్సినంత పెట్టుకోవాలి. దాన్ని లాక్లు వేసుకొని మళ్ళీ ప్లస్ నొక్కి గ్యాలరీకి ఓపెన్ గ్యాలరీ ఓపెన్ చేసి మనకు కావాల్సిన సైడ్ కార్నర్ తోరణం ఎక్కడ నేను సైడ్ కార్నర్ తోరణం తీసుకుని దాన్ని రొటేట్ చేసి మనకు కావాల్సిన ప్లేస్లో పెట్టుకోవాలి. మళ్ళీ దాన్ని త్రీ డాట్స్కి వెళ్ళి డూప్లికేట్ చేస్తే మళ్ళీ అదే వస్తుంది. త్రీ డాట్స్కి వెళ్ళి రొటేట్ చేసుకోవాలి. మళ్ళీ అవి లాక్స్ వేసుకోవాలి. గ్యాలరీ ఓపెన్ చేసి మళ్ళీ సేమ్ అదే విధంగా నాకు కావాల్సినవి ఉగాది ఒక మెయిన్ ఇంపార్టెంట్ ఇవి కావాలి మనకి. మన ఉగాది అంటే మామిడికాయలు, కోకిల అవి ఉంటాయి, అవి పెట్టుకోవాలి. లాక్ ఓపెన్ చేసి మళ్ళీ గ్యాలరీకి పోయి అక్కడ ఆల్రెడీ ఉగాది టైటిల్ సేవ్ చేసి ఉన్నది, నేను అవి తీసుకుంటున్నా. చూడండి, మీరు కూడా ఇలా చేసుకోండి. నేను ఉదా ఉగాదికి సంబంధించింది రెండు టైటిల్ తీసుకున్నా, శుభాకాంక్షలు ఒకటి, ఉగాది ఒకటి. మనకు కావాల్సిన ప్లేస్లో అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి ఉగాది శుభాకాంక్షలను. వాటికి లాక్లు వేసుకోవాలి. మే ఇప్పుడు మన పేర్లు కావాలి వాటిని కాబట్టి ప్లస్ నొక్కి కలర్లోకి పోయి బ్యాక్గ్రౌండ్ కలర్ తీసుకుంటే మనకు ఆ నేమ్ అనేది వస్తుంది. లేయర్లోకి వెళ్ళి దాని బ్యాక్ సైడ్ నొక్కి నేమ్స్కి వెళ్ళి లాక్ వేసుకోవాలి కదలకుండా. కొంచెం అడ్జస్ట్మెంట్ చేసుకుంటున్నా. ఓకే, లాక్ సింబల్ వేసిన దీన్ని కొంచెం సైడ్ మళ్ళీ ప్లస్ ఐకాన్లోకి వెళ్ళి మళ్ళీ మనకు కావాల్సిన మామిడికాయ పచ్చడికి సంబంధించినవి పిఎన్జి తీసుకున్నా, దాన్ని మధ్యలో పెట్టుకుంటున్నా. ఓకే, దాన్ని కదలకుండా లాక్ సింబల్ వేసుకో. మెయిన్ ముందుగా మీరు లాక్ సింబల్ వేసుకోవాలి, ఫోటో అనేది కదలకుండా. నా కాడ ఒక టైటిల్ ఉంది, నేను ఆ టైటిల్ పెట్టుకుంటున్నా. మీకు మీ కుటుంబ సభ్యులకు అనేది పెడుతున్నా, చూసే వాళ్ళకి బాగుండాలని. ఓకే, దాన్ని కొంచెం సైజ్ అడ్జస్ట్మెంట్ చేసుకొని పెట్టుకున్నా. హై ఫ్రెండ్స్, మీరు కూడా ఇలా చేసుకునేటప్పుడు నిదానంగా.